ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన నాయకులు, మన ఎమ్మెల్యే, గౌరవనీయులు, మన శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారిని వేదిక మీద బొకేతో సత్కరించారు. అలాగే ఈ కార్యక్రమం నిర్వహణ అలాగే ఈ పులి శ్రీనివాసులు గారికి, అధికార ప్రతినిధి చంద్రబాబు గారికి, క్రిస్టియన్ సెల్ అధ్యక్షులు ఇజ్రాయల్ గారికి, ఎస్సీ సెల్ అధ్యక్షులు కోటేశ్వరరావు గారికి, Lions Club N G O state president Riyaz Bhai గారికి, సిపిఎం పార్టీ కాళేశ్వరభాయ్ గారికి, రవీంద్ర రెడ్డి గారికి, పిట్టల శ్రీనివాస్ గారికి, మా శివ గారికి, నెట్వర్క్ ప్రెసిడెంట్ బాబు అందరికీ ఆహ్వానం పలుకుతూ ఈ కార్యక్రమం మొదలు పెట్టవలసిందిగా కోరుకుంటూ ముందుగా నసీర్ అహ్మద్ గారి గురించి కొన్ని వివరాలు తెలియజేస్తుందిగా మా షఫీ మౌలానా గారిని తెలియజేస్తున్నాను.
డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి మరియు ప్రిన్సిపల్ గారికి, రియాజ్ భాయ్ గారికి, రహీం సార్ గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నాకు మన మధ్యలో చాలా ఫేమస్ స్కాలర్, మహత్వ మహోన్నతమైన వ్యక్తి సర్ సయ్యద్ నసీర్ అహ్మద్ గారి గురించి చెప్పే అవకాశాన్ని కలగడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. స్వతంత్ర సమరయోధుల్ని ఎక్స్పోజ్ చేసి వాళ్ళని ప్రపంచానికి పరిచయం చేసేటువంటి ఒక మహనీయుడిని పరిచయం చేసే అవకాశం నాకు కలిగింది. I'm very thankful for this. Sir sir గురించి చెప్పాలంటే సార్ నసీర్ అహ్మద్ సార్ గారు నెల్లూరు జిల్లా అల్లూరు తాలూకా పురిణి గ్రామంలో నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ డిసెంబర్ ఇరవై రెండున జన్మించారు. షేక్ బీబీజాన్, సయ్యద్ మిరాముద్దీన్ వారి యొక్క తల్లిదండ్రులు. వృత్తిపరంగా వ్యవసాయ కుటుంబం వీరిది. Sir MCom, L L B, Hindi literature, diploma in journalism వంటి అర్హతలు కలిగి ఉన్నారు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్. వృత్తిపరంగా సార్ న్యాయవాదిగా వృత్తిపరంగా ఉన్నారు. మరియు వీరు పాత్రికేయులు, రచయిత, చాలా ఇలాంటివి కలిగి ఉన్నారు. చిన్నతనం నుండి సార్కి రాయడం ప్రారంభించిన వారు నైన్టీన్ సెవెంటీ ఫైవ్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మరో ప్రపంచం లిఖిత మాసపత్రికలో తొలిసారిగా ఆయన కవితలు ప్రచురితమయ్యాయి. నైన్టీన్ సెవెంటీ సిక్స్ నుండి ప్రగతి సుచిత్ర వారపత్రిక, జయశ్రీ, జ్యోతి మాసపత్రికలో పలు కథ కథానికాలు, కార్టూన్లు వీటిని పబ్లిష్ అయ్యాయి. రాష్ట్రంలో పలు సాంస్కృతిక సాహిత్య సేవా సంస్థల్లో సభ్యుడిగా రచన, ప్రచురణకు సంబంధించినటువంటి బాధ్యతలను సార్ స్వీకరించారు. పలు ప్రజా సంఘాలు, సంస్థలు నిర్వహించి పలు పత్రికలకు సంపాదకునిగా సేవలు అందించారు. స్వయంగా రెండు వేల ఆరు నుండి రెండు వేల పదకొండు వరకు ఇండియా మాసపత్రిక ప్రచురి ప్రచురించి పాఠకులకు ఉచితంగా అందజేశారు. భారత స్వతంత్ర స్వతంత్ర ఉద్యమంలో ముస్లిం జన సముదాయాల మహోన్నత త్యాగమయ పాత్రను వివరిస్తూ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పరిశోధనాత్మక చరిత్ర గ్రంథాల రచన, ప్రచురణను ప్రారంభించారు. అప్పటి నుండి భారత స్వతంత్రోద్యమం ముస్లింలు, భారత స్వతంత్రోద్యమం ముస్లిం మహిళలు, భారత స్వతంత్రోద్యమం ఆంధ్రప్రదేశ్ ముస్లింలు, మైసూర్ పులి టిప్పు సుల్తాన్, భారత స్వతంత్రోద్యమం ముస్లింల పోరాటాలు, షహీద్ ఆజం అష్ఫాకుల్లా ఖాన్, భారత్ స్వతంత్ర సంగ్రామం ముస్లిం యోధులు, చిరస్మరణీయులు, అక్షర శిల్పులు పండిత్ రామ్ ప్రసాద్ బిస్మిల్, అష్ఫాకుల్లా ఖాన్ మరియు ప్రముఖ ప్రజ్ఞాశాలి భారత స్వతంత్ర సమరయోధులు భారతరత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఆధునించి భారత స్వతంత్రోద్యమం ముస్లింల పాత్ర వారసత్వంతో చోటు చేసుకోబడింది. తెలుగు, ఆంగ్ల భాషలో రెండు వేల పద్నాలుగులో చరితార్థుల పేరిట నూట యాభై ఐదు మంది స్వతంత్ర సమరయోధుల చిత్రాలతో వెలువడిన ఆల్బమ్ జాతీయంగా, అంతర్జాతీయంగా విశేషణ ఆదరణ పొంది రెండు వేల పంతొమ్మిదిలో తమిళ భాషలో వెలువడింది. ప్రస్తుతం ఉర్దూ, మలయాళం, హిందీ.
ముందుగా ఈ కాలేజీ ప్రిన్సిపల్ లాంటి చక్కటి వాతావరణం మాకు కల్పించి ఇలాంటి కార్యక్రమం జరపాలనుకునేటువంటి మా హనుమంతరావు గారిని ప్రసంగించవలసిందిగా కోరుచున్నాను.
ఆవిష్కరించడానికి ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా చేసిన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి, అలాగే ఈ ఫోటో ఎగ్జిబిషన్ని ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి తయారు చేసిన విశిష్ట అతిథి డాక్టర్ నజీర్ అహ్మద్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన పట్టణ ప్రముఖులకు, అలాగే కళాశాల సిబ్బందికి, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. సో ఆల్రెడీ మ్యాక్సిమం రహీం చెప్పేశాడు, చరిత్ర తెలుసుకోవాలి మనం. సో మన ఇంట్లో కూడా మనం ఏదో ఒక రెండు మూడు తరాలు మాత్రమే తెలుస్తాం. ఈవెన్ నాకైనా సరే మా నాన్నగారు, మా తాతయ్య, వాళ్ళ నాన్నగారు, అంటే మా ముత్తాత వరకు మాత్రమే నాకు తెలుసు, దానికి ముందు తెలియదు. అంటే మా నాన్నగారేమో ఒక పీఈటీగా, సార్ కూడా తెలుసు, ఆయన ఇక్కడ ఉన్నారు. వాళ్ళ నాన్నగారేమో కాకినాడలో లాయర్గా పదవులు నిర్వహించారు. అలాగే వాళ్ళ నాన్నగారు అంటే మా ముత్తాత గారు ఒక సబ్ రిజిస్ట్రార్గా ఒరిస్సా ఏరియాలో ఆ ఏరియాలో ఆయన విధులు నిర్వహించారు. దానికి ముందు నుంచి వెళ్ళలేకపోయాను నేను, అంతకు ముందు కూడా తెలియదు నాకు. అలాగే మా అమ్మ సైడ్ తీసుకున్న ఓన్లీ త్రీ స్టెప్స్. సో అలాంటిది ఈ స్వాతంత్ర ఉద్యమంలో మనం బ్రిటిష్ వారి పాలనలో ఎన్నో కష్ట నష్టాలు అనుభవించాము. అలాంటి స్వాతంత్రం మనం ఈరోజు ఇందాక రహీం చెప్పినట్టుగా మనం ఇంత స్వేచ్ఛగా మనకు నచ్చిన వృత్తి చేపట్టుకున్న, మనకు నచ్చిన విద్యను అభ్యసిస్తూ ఇన్ని చేస్తూ ఉన్నామంటే ఎంతోమంది త్యాగధనులు తమ ప్రాణాలని ఆస్తుల్ని త్యాగం చేసి మన కోసం ఏర్పాటు చేసిన ఈ స్వాతంత్ర ఉద్యమంలో కొన్ని ప్రము కొందరు ప్రముఖులు మరుగున పడిపోయారు. వాళ్ళ చరిత్రని భావితరాలకి అందించాలన్న సదుద్దేశంతో ఇందాక తను చెప్పినట్టుగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని, వాళ్ళ ముని మనవళ్ళని వీళ్ళని కలిసి కలుసుకొని వాళ్ళ చరిత్ర అంతా వెలికి తీయడం అనేది చిన్న విషయం కాదు. ఇంత విషయాన్ని సేకరించి భావితరాలకి అందజేయడానికి విశేష కృషి చేసిన నజీర్ అహ్మద్ గారికి నేను నమస్కారాలు ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా చరిత్ర గురించి మనం తెలుసుకోవాలి. ఇంతకుముందు కూడా మనం ఆ గోడ పత్రిక ఆవిష్కరించేటప్పుడు తెలుసుకున్నాం. మనం కాంపిటీషన్ ఎగ్జామ్స్ అన్నీ కూడా తీసుకుంటే ఆ చరిత్రను గురించి ఖచ్చితంగా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఆ చరిత్రకు సంబంధించి ఏదైతే ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారో అవి అందరూ చూసుకుని ఆ పాయింట్స్ అన్నీ కూడా నోట్ చేసుకొని అదొక డైరీ లాగా మీరు మెయింటైన్ చేసుకుంటే ముందు ముందు మీరు పాల్గొనే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. So I don't want to take much time. I don't want to kill the time because sir is very busy. ఈరోజు గ్రీవెన్స్ డే ఉన్నా కానీ ఆయన మన కోసం ఈ సమయాన్ని కేటాయించారు. కాబట్టి ముందుగా ఈ ఆర్గనైజేషన్ కమిటీ వాళ్ళకి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంత మంచి కార్యక్రమాన్ని మా కళాశాలను వేదికగా తీసుకున్నందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
రెండు వేల నాలుగులో వచ్చా, ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో వచ్చా, లాస్ట్ మంత్ వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాను. మీ అందరి ఆహ్వానం మేరకు పెద్దలు ఇక్కడ ఉన్న పెద్దలందరూ ఆహ్వానించినందున వచ్చాను. నేను సమకూర్చుకున్నటువంటి ఫ్రీడమ్ ఫైటర్స్ ఫొటోస్ ఏవైతే ఉన్నాయో ఆ ఫోటోల యొక్క ప్రదర్శన ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. నేను రాసినటువంటి రెండు గ్రంథాలు the immortals అంటే చరితార్థులని తెలుగులో వన్ టూ అని రెండు ఆల్బమ్స్ తెచ్చాను. ఒక్కొక్క ఆల్బంలో నూట యాభై ఐదు నూట యాభై ఐదు బొమ్మలు, దాదాపు మూడు వందల పది బొమ్మల్ని నేను సేకరించగలిగా. ప్రస్తుతం మూడవ ఆల్బమ్ కూడా తీసుకొచ్చే ప్రయత్నంలో ఉన్నా. వీళ్ళందరూ కూడా విస్మరించబడినటువంటి యోధులు. మీకు వీళ్ళ గురించి గూగుల్లో కానీ మరే పుస్తకాలలో కానీ మీరు వెతికితే ఎక్కువ మంది కనిపించరు, నైంటీ పర్సెంట్ కనిపించరు. వాళ్ళ దగ్గర వాళ్ళ వివరాలు సేకరించడం కోసం ముప్పై సంవత్సరాలుగా పనిచేసి ఆ సేకరించుకున్న వివరాలని నేను ఈ పుస్తకాల్లో నేను నిక్షిప్తం చేయగలిగాను.
ఇక్కడ రెండు పాయింట్లు మీకు చెప్పేసి నేను ముగిస్తాను. ఎందుకంటే ఎమ్మెల్యే గారు కూడా లోపల అన్ని చూస్తాను నేను అన్నారు. నేను చెప్పాను సార్కి, కాస్త లోపల చూసి వెళ్ళండి సార్ బొమ్మలు కూడా మీరంటే నేను తప్పకుండా చూస్తానని చెప్పారు. కాబట్టి రెండే రెండు విషయాలు చెప్పి ముగిస్తాను. ఒకటి, చరిత్రను మనం మర్చిపోతే చరిత్ర మనల్ని మర్చిపోతుంది. మనం మన తా మాస్టర్ గారు చెప్పారు, ఇప్పుడు ముత్తాత వరకు గుర్తుంది, ఆ తర్వాత గుర్తు లేదని చెప్పేసి. మనం కూడా ముని మనవడు మనల్ని గుర్తుపెట్టుకుంటాడు, ఆ తర్వాత ఎవరు గుర్తుపెట్టుకోరు మనల్ని. ఎందుకంటే చరిత్రను మనం మర్చిపోతున్నాం. మన పెద్దల చరిత్రను మనం గుర్తుపెట్టుకుంటే మన మనవాళ్ళు మన చరిత్రను గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి చరిత్రని నువ్వు మర్చిపోతే చరిత్ర నిన్ను మర్చిపోతే అనేది ఒక పెద్ద వార్నింగ్, సామాజిక పరంగా ఒక పెద్ద వార్నింగ్ అది మానవ జాతి. అందువల్ల మానవ జాతి ఎప్పుడు కూడా తన యొక్క చరిత్రను నిరంతరం నిక్షిప్తం చేస్తూ వస్తేనే చాలా ఉపయోగం. చరిత్ర అంటేనే మీకు తెలుసు కదా, చరిత్ర మనం చదువుకునే పుస్తకాల్లో చరిత్ర అన్ని శాస్త్రాలకు మదర్ లాంటిది అంటారు, తల్లి లాంటిది అంటారు. ఏ శాస్త్రమైనా తీసుకోండి, భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, రాజకీయ శాస్త్రం, ఏ శాస్త్రమైనా తీసుకోండి, దానికి సంబంధించినటువంటి వ్యవహారం మొత్తం కావాలంటే చరిత్రలో రావాల్సింది మళ్ళీ. అందువలన చరిత్రను మనం మర్చిపోకూడదు, చరిత్రను నిక్షిప్తం చేసుకోవాలి. చరిత్ర కనుక మర్చిపోతే చరిత్ర మనల్ని మర్చిపోద్ది అనేది ఒక సీరియస్ వార్నింగ్. రెండవది ఏంటంటే చరిత్రలో మంచి చెడు రెండు ఉంటాయి. చరిత్రలో మంచి వ్యవహారాలు ఉంటాయి, చెడు వ్యవహారాలు ఉంటాయి. మనం మంచిని తీసుకొని మన మధ్య ఉన్నటువంటి స్నేహ సంబంధాల్ని, సోదర భావాన్ని, ఆ ప్రేమతత్వాన్ని మనం పెంపొందించుకుంటూ పోతే మంచిది తప్ప, మనం దాంట్లో ఉన్నటువంటి చెడు వ్యవహారాన్ని తీసుకొచ్చి వాటి గురించి ప్రత్యేకంగా మనం అనేక సార్లు దాన్ని జ్ఞప్తికి తెచ్చుకుంటూ వైషమ్యాలు పెంచుకొని, వైరుధ్యాలు పెంచుకొని, వైషమ్యాలు పెంచుకొని, అసూయ ద్వేషాలు పెంచుకొని దానివల్ల అందరూ నష్టపోతాం తప్ప లాభం ఏమీ ఉండదు. అందువలన చరిత్రలో ఉన్న మంచిని గ్రహించడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం చేస్తున్న మన వాళ్ళు ఇక్కడ గూడూరు మిత్రులు చేస్తున్న ప్రయత్నం కూడా అది. ఎవరైతే ఇందాక మా రహీం గారు చెప్పారు, ఎవరైతే మనకు ఈరోజు స్వేచ్ఛ
ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి రచయిత, అలాగే ఎన్నో గ్రంథాలు రాసినటువంటి మంచి వ్యక్తి, మహా వ్యక్తి నజీర్ అహ్మద్ గారికి, అలాగే మా గురువు గారి కుమారులు మా హనుమంతు గారికి, ఇక్కడికి వచ్చినటువంటి అన్ని రాజకీయ పార్టీల వాళ్ళకి, ముస్లిం మైనారిటీ వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరి పేర్లు చెప్పాలంటే ఇబ్బంది కాబట్టి ఎవరి పేరు చెప్పిన అడుగుతారు కాబట్టి క్షమించమని చెప్పి అందరినీ కోరుతున్నా. అట్లాగే ముందుగా మా డిఆర్డబ్ల్యూ కళాశాల విద్యార్థులకు, అలాగే స్టాఫ్కి అందరికి కూడా స్టాఫ్కి నమస్కారం, పిల్లలకి ఆశీర్వాదం. చాలా సంతోషం. ఈరోజు స్వాతంత్ర సమరయోధుల చిత్రపట ఆవిష్కరణ కార్యక్రమం మన కాలేజీలో పెట్టడం నిజంగా మీకు కూడా ఒక వరం లాంటిది. ఎందుకంటే మీ కాలేజీ అంటేనే బ్రహ్మాండ కాలేజీ, డిఆర్డబ్ల్యూ కాలేజీ అంటేనే మహిళలకి బ్రహ్మాండ కాలేజీ. ఆ కాలేజీలో ఈరోజు మన నజీర్ అహ్మద్ గారు ఈ యొక్క స్వాతంత్ర సమరయోధుల ఫోటోలని చూపించడం అంటే తమాషా విషయం కాదు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా గూడూరులో ఉన్నటువంటి ముస్లిం మైనారిటీ పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. అట్లాగే ఇప్పుడే చెప్పారు సీతారామరాజు గారికి తుపాకీ కాల్చడం నేర్పించింది ఎవరు అని చెప్పారు. ఎందుకంటే మనకు తెలియదు, కానీ అది సినిమా, అట్లా తీయకపోతే కలెక్షన్స్ రావు. కానీ చరిత్ర చరిత్ర రాస్తే చాలామంది మర్చిపోతారు చరిత్రను. కానీ అది మరవకూడదు అనేటువంటి ఉద్దేశంతో నజీర్ అహ్మద్ గారు మనకి గుర్తు చేస్తున్నారు. మాకు కూడా ఎవరికి కూడా తెలియదు సార్. నిజంగా ఎవరు కానీ మన తాత ముత్తాత తర్వాత ఎవరో మనకెవరు తెలియదు, మన నాన్న అడిగినా చెప్పే పరిస్థితి కూడా లేదు. కానీ ఈరోజు మన నజీర్ అహ్మద్ గారు ఈ రోజు మన అందరూ ఇలా ఉన్నామంటే స్వతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి మహానుభావులు, పోరాట యోధుల యొక్క చిత్రపటాలని దాదాపు మూడు వందల పైచిలకు మనకి చూపించేదానికి తెచ్చారంటే చాలా సంతోషం. ఖచ్చితంగా ఆ చరిత్రని తెలుసుకోవాల్సిన అవసరం కూడా మీ అందరికీ ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే స్వతంత్ర పోరాట ఉద్యమంలో ముస్లింల పాత్ర చాలా కీలకమైనది, అది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే ముస్లిం అంటే ఒక ధైర్యం, ఒక పోరాట పటిమైనటువంటి వారు ముస్లిమ్స్ అనుకుంటే ఖచ్చితంగా అది ఏమైనా కానీ సాధించే వరకు వదిలేటువంటి మనస్తత్వం ముస్లిమ్స్ లేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదే ఇప్పుడు దాకా కూడా ఆ రోజు స్వతంత్ర పోరాటంలో ఎవరైతే ముస్లిమ్స్ పాల్గొన్నారో వాళ్ళ వారసత్వం ఈరోజు కూడా ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ కూడా ఉందని చెప్పి నేను వాస్తవ పరిస్థితి మీకు అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి చాలా సంతోషం సార్, ఇలాంటి చరిత్రను తెలుసుకోవాల్సిన పరిస్థితి ముందుగా చెప్పాల్సింది చదువుకున్నటువంటి పిల్లలకేను. కాబట్టి ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. మామూలుగా మీటింగ్ పెట్టుంటే మేము కొంతమంది వచ్చేవాళ్ళం, యాభై మంది అరవై మంది, వాళ్ళు వినరు ఎక్కువసేపు. ఎందుకంటే పార్టీ మీటింగ్ ఏదో ఉండారు, లేకపోతే ఇంకేదన్నా వేరే ప్రోగ్రామ్స్ పెట్టారు తప్ప చరిత్రకారుల్ని, చరిత్రని అలాగే స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి నాయకుల గురించి చెప్పడం అంటే వినరు. కానీ మీరు పిల్లలు, మీకు వినాల్సిన అవసరం ఉంది, తెలుసుకోవాల్సిన బాధ్యత మీ ముందుంది. కాబట్టి ఇది మీకు చెప్తేనే ఉపయోగం, అంతేగాని బయట చెప్తే ఉపయోగం కాదు అది. కాబట్టి మీకు చెప్పే విధంగా ఏర్పాటు చేశారు. అలాగే ఈరోజు శనివారం సెలవైనా కానీ మీ ప్రిన్సిపాల్ గారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా ఒక మంచి కార్యక్రమమా, ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మా ప్రిన్సిపాల్ గారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడే చెప్పారు, మనం ఎక్కువసేపు మాట్లాడేదానికన్నా మేమంతా మీకు తెలిసిన వాళ్ళమే, చూసిన వాళ్ళమే అందరూ. కానీ చరిత్రకారుల ఫోటోలు మూడు వందల చిల్లర చరిత్రకారుల ఫోటోలు ఇక్కడ ఉన్నాయి, అవి చూడాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. కాబట్టి ముందు ఆ కార్యక్రమాన్ని చేద్దాం సార్. ఎందుకంటే మాకు కూడా ఈరోజు గ్రీవెన్స్ డే ఉంది సార్, కాబట్టి ఖచ్చితంగా త్వరగా వెళ్ళాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తూ మరొకసారి మా నజీర్ అహ్మద్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు ప్రతి కూడా జరిపించడం చాలా ముఖ్యం సార్. తెలుసుకోవాలి పిల్లలు కూడా, మన స్వాతంత్రం వచ్చేసిందని ఊరికే చెప్పుకుంటాం, కానీ ఆ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి అన్ని కులాలు, అంటే ఒకరిని కాదు అన్ని కులాల్లో ఉన్నటువంటి నాయకుల గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ముఖ్యంగా చదువుకున్నటువంటి విద్యార్థులకు ఉందని చెప్పి నేను తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ అమ్మ, మీకు నెక్స్ట్ ఇయర్ ప్రారంభం రోజున మీకు మీ విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమం అందరూ కూడా మీ అంతకుముందు మీ తల్లిదండ్రుల ఖాతాలో డబ్బులు వేసేవాళ్ళమ్మా, ఇప్పుడు డైరెక్ట్గా మీ కాలేజీ ఖాతాలో వేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి మీరు ఎక్కడ కూడా ఇంతకుముందు ఏ ఫీజులు పెండింగ్ ఉన్నాయో అన్నీ కూడా మీకు వేసేటువంటి కార్యక్రమం మనం చూస్తున్నారు. ఈనాడు పేపర్లు వేశారు. ఫీజులు కట్టలేక చాలామంది చదువుకోలేక కొంతమంది ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి కూడా గతంలో జరిగిందమ్మా. ఈసారి ఈ పరిస్థితిలో ఆ రోజు మీ విద్యాశాఖ మంత్రులు లోకేష్ బాబు గారు చెప్పిన విధంగా మాట ప్రకారం మీ అందరికీ కూడా ఈ విద్యా సంవత్సరం ప్రారంభం నుంచి మీ అందరికీ కూడా తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమంలో మీ యొక్క కాలేజీకి దానికి సంబంధించిన ఫీజులన్నీ కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తారని చెప్పి మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ, అలాగే ఇది మా ప్రిన్సిపాల్ గారు చిన్న ఇష్యూ చెప్పాడు, అది కూడా పూర్తిగా పేపర్ మీద ఇస్తే ఖచ్చితంగా ఇరవై నాలుగు నుంచి అసెంబ్లీ దాదాపు పది రోజులు జరుగుతుంది. ఖచ్చితంగా మా లోకేష్ బాబు గారు మీ లోకేష్ బాబు గారు ఖచ్చితంగా చెప్తాను, ఎందుకంటే చెప్తే మీకు ఉపయోగం ఖచ్చితంగా. ఎందుకంటే ఒక మంచి విద్యాశాఖ మంచి మంత్రి ఈరోజు మనకు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా చేస్తారని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన్నించి తమ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి స్వాతంత్ర సమరయోధుల చిత్రపట ప్రదర్శన కార్యక్రమానికి చేసినటువంటి మన గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అన్న గారికి, అలాగే ఈ కళాశాల ఈ కార్యక్రమానికి ఈ బృహత్తరమైన కార్యక్రమానికి కళాశాల ఇచ్చినందుకు, కళాశాల పర్మిషన్ ఇచ్చినందుకు హనుమంతరావు సార్ గారికి, అలాగే ముఖ్యంగా మన విశిష్ట అతిథి నసీర్ అహ్మద్ గారు చరిత్రకారులు మన ఆహ్వానాన్ని మన్నించి ఆయన ఇక్కడికి వచ్చి రెండు రోజుల పాటు తమ సమయాన్ని వెచ్చించి మొత్తం విద్యార్థులకు చరిత్ర గురించి తెలిపేందుకు వచ్చారు ఆయనకి. అలాగే ఈ పదిహేను రోజులు ఇరవై రోజుల నుంచి ఈ కార్యక్రమం నిర్వహించేందుకు చాలా కష్టపడుతున్నారు కొంతమంది. వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా ఇలియాజు, యజ్దాని బాయ్, అలాగే ఈ చిత్రపటాలు ఆవాస్ కమిటీ నెల్లూరు నుంచి ఇచ్చింది. ఒక ఏడు వందల చిత్రపటాలు ఇచ్చారు వాళ్ళు. అవి ప్రదర్శించేందుకు వాళ్ళు ఇచ్చినందుకు ఆవాస్ కమిటీ రషీద్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటాము. ఈ ఈ ఇంత విజయవంతంగా ఈ స్కూల్స్ ఈరోజు సెలవు అయినప్పటికీ ప్రతి స్కూల్లో వాళ్ళు మా ఆహ్వానాన్ని మంచి ఈరోజు స్కూల్స్ పెట్టి మరి రెండు వేల మంది వరకు పిల్లల్ని పంపిస్తున్నారు సార్. వాళ్ళకు కూడా మా ఎఫ్ఎఫ్ఈ కమిటీ ద్వారా ధన్యవాదాలు. అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి అన్ని పార్టీలు, ప్రజా సంఘాలు, మైనారిటీ సంఘాలు, అలాగే విద్యార్థులు, ఈ కార్యక్రమానికి వాలంటీర్లుగా పనిచేస్తున్నటువంటి డిఆర్డబ్ల్యూ విద్యార్థులు కూడా ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ ఇంతటితో చిత్రపటాల ప్రదర్శన కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా ఎమ్మెల్యే.
గారిని కోరుతున్నాను.
అందుకనే చెప్పాను. Is the person who saved the life of Mahatma Gandhi. Mahatma Gandhi call చేసి Bihar రాష్ట్రం చంపారన్ మోతిహార్ గ్రామం ఇదండి. ఇతను పంతొమ్మిది వందల పదిహేడులో ఇరివిన్ అనే ఒక ప్లాంటరు, ఇతను మహాత్మా గాంధీ వచ్చేసి ఇక్కడ విచారణకు వస్తే ఆ విచారణ జరుపుతుంటే ఇండిగో ప్లాంటర్స్ మీద, ఇండిగో మన రైతులు ప్లాన్ మనోళ్ళు, ఫ్యాక్టరీ వాళ్ళ యజమానులు, వాళ్ళు మనోళ్ళు ఇబ్బంది పెడుతుంటే వాళ్ళు కంప్లైంట్ చేశారు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్. అప్పుడు పంతొమ్మిది వందల పదిహేనులో గాంధీ సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చాడు. అప్పుడు సెలబ్రిటీ కాదు సార్. ఆయన వచ్చినప్పుడు ఆయన ఏమంటే ఎంక్వైరీకి పంపించారు. ఆయన వచ్చి ఎంక్వైరీ చేస్తుంటే ఇండిగో ప్లాంటర్స్ భయపడిపోతారు. రైతులంతా వచ్చి వాళ్ళకి అన్ని కంప్లైంట్ చేస్తున్నారు, మనకి వ్యతిరేకంగా ఆయన రిపోర్ట్ ఇస్తారేమో ఏమవుతుందని భయపడి ఆయన చంపేస్తే పోద్ది కదా అనుకున్నారు. ఆ ఇరువిన్ అనే ప్లాంటర్ ఏం చేస్తారు, ఆయన ఇద్దరు కలిసి వస్తారు. ఇద్దరు కలిసి వస్తే ఈయన వచ్చి చెప్తారు, అయ్యా ఇట్లా చేశారు, మిమ్మల్ని చంపడానికి కుట్ర పన్నారు, సరే సేవ్ అయిపోతారు. ఆ తర్వాత ఈయన ఏమైపోయినాడో తెలియదు. ఎవరు వాళ్ళ అత్తగారు అక్కడికి వచ్చినప్పుడు రైల్వే స్టేషన్ దగ్గర నిలబడి ఒక ప్రసంగం చేస్తుంటే ఈయనలాగా రాజన్ బాబు కో దేఖ్నా హై, మే రాజన్ బాబు కో దేఖ్నా హై అంటున్నాడు. ఇతను చూసి ఇతను యాభై వేలు ప్రకటించిందంటే ఇవాళ ఎంత అవుతుంది చెప్పండి, ఐదు వందల కోట్లు అవుతుంది. అంత చేసినా కూడా దొరకలేదండి, అంత చేసినా దొరకలేదు. కానీ ఒక నమ్మక ద్రోహం, మన మన చరిత్ర మొత్తం నమ్మక ద్రోహ చరిత్రే. ఒక నమ్మక ద్రోహి పిలిచి రాయబారాన్ని పిలిచి మనమంతా కలిసి పోరాటం చేద్దామని చెప్పి పిలిచి కోవెన్ కోవెన్ రాజు అనమాట, ఆ జగన్నాథ్ సింహ అని అతను పిలిచి వాళ్ళ తమ్ముని చాటుగా ఉంచి కాల్చి పారేసి ఈయన తల నరికి తలని పళ్ళెంలో పెట్టుకొని ఆ వ్యక్తులందరినీ సమకూర్చుకొని నాలుగు పోరాటాలు చేసింది. నాలుగు పోరాటాల్లో ఓడించింది. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే ఒక పోరాటం, చివరి పోరాటంలో ఈమె ఓడిపోతే ఈమె నేపాల్ అడవుల్లోకి వెళ్ళిపోయింది, అక్కడే చనిపోయింది. ఈ మీకు డబ్బు ఇస్తాము, మీకు కావాల్సినంత ధనం ఇస్తాము, మీరు రాండి, మీ కోటలు మీరు ఇప్పుడు ఉత్తరప్రదేశ్ అండి, ఉత్తరప్రదేశ్ లక్నోలో ఈమె పెద్ద కోట ఉంది, నేను మళ్ళీ అల్లావుద్దీనండి. సార్ పుట్టాను ఉండబ్బా, కొంచెం తొందర పెట్టవాక ఆయన.
సార్ సార్ ఇక్కడ ఒక నిమిషం సార్, ఇక్కడ ఒక నిమిషం ఆగండి సార్. సార్ వాళ్ళ అడ్వకేట్ వచ్చి నిన్ను కాపాడుకోవడం కోసం ఏ ప్రయత్నం చేస్తుంటే ప్రివీ కౌన్సిల్ ఉత్తర్వులు వస్తే మేము ఎందుకు ఆర్గ్యుమెంట్ చేయడానికి అంటే ఇతను ఒక మాట చెప్తాడు సార్, కార్యకర్తలు చనిపోతే నష్టం లేదు ఉద్యమానికి, నాయకుడు చనిపోతే నష్టం. నేను చనిపోతే ఇంకో కార్యకర్త వస్తాడు, మా నాయకుడు ఇతను పండిత రాంప్రసాద్ బిస్మిల్, ఆయన చనిపోతే మళ్ళీ నాయకులు సృష్టించలేము, అందులో నాయకుడి కోసం నేను ప్రాణత్యాగం చేస్తున్నానని చెప్పేసి ఆయన ప్రాణత్యాగం చేస్తాడు, చేయడానికి సిద్ధపడి నా మాతృభూమి సకల సకల కాక నాదేముంది, నేను ఉండొచ్చు ఉండొచ్చు, వ్యక్తి ఉండొచ్చు ఉండొచ్చు, కానీ దేశం మాత్రం కళకళలాడుతూ ఉండాలని కోరుకున్నటువంటి ఆ పెద్ద వ్యక్తులలో బిఎన్.
మైటమ్మ. నాన్న మన దేశ నాదరు.